ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు సాయినాథుడు మనకు ఏం చెప్తున్నారు అంటేనండి, ఈరోజు బాబా బిడ్డ, ఈ రోజున ఉగాది రోజున నేను నీకు ఇచ్చే మెసేజ్ ఇదే తల్లి. ఇది ఈ వీడియో పూర్తిగా వినేలోపు నువ్వు ఎక్కడైతే ఉన్నావో అక్కడే నీకు ఫోన్ కూడా పక్కనే ఉంచుకో బిడ్డ. ఎందువల్ల అంటే ఈ వీడియోలో నేను ఈరోజు ఉగాది రోజు నీకు ఏదైతే ఒక మెసేజ్ ఇస్తూ ఉన్నానో దానికి సంబంధించినంత వరకు కూడా నీకు ఒక మంచి కాల్ అనేది రావడం జరుగుతుంది. అంటే నువ్వు ఎదురు చూసే ఒక విషయం అనేది జరుగుతుంది అని ఫోన్ ద్వారా నీకు ఫోన్ చేసి మాట్లాడడం అంటే నీ ఫోను అనేది రింగ్ అవ్వడం నువ్వు గమనించగలుగుతావు అని చెప్పి ఇది అక్షరాల నిజం ఫ్రెండ్స్. ఎందుకు బాబావారు అంటున్నది ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఉగాది రోజు నాతో పంచుకున్న విశేషాలన్నీ కూడా దీనిలో మీ అందరికీ కూడా పొందుపరచడం జరిగింది. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు చూసే ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ ఎస్టర్డే ఉగాది మనం ఎంతగానో చాలా ఆనందంగా జరుపుకున్నాం కదా ఫ్రెండ్స్. సాయినాథుని దయ వలన అందరము కూడా అయితే చాలామంది నాతో చాలా విషయాలు పంచుకున్నాను. దానిలో మొదటిదిగా ఒక మెసేజ్ అనేది మీతో షేర్ చేసుకుంటానండి. నాకు ఈరోజు శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉంటే నేను బాబావారికి మొక్కుకొని విభూది తాగాను. తగ్గితే నేను మీకు పెట్టాలి అనుకున్నాను మెసేజ్, తగ్గిందండి. అందుకని చెప్పి నేను ఈ ఉగాది రోజు మీకు సంతోషంగా మెసేజ్ పెట్టాను అని చెప్పి ఒకళ్ళైతే మెసేజ్ చేశారండి. నిజంగా బాబావారి ఫస్ట్ మెసేజ్ నాకు అదే అవడం, ఊది ఎంత మంచిగా ఉపయోగపడింది మనకి. బాబావారు స్పర్శకు నోచుకున్న ఊది అండి అది. మన బాబావారి చేతిని స్పర్శను తాకిన ఊది మనం ప్రతిరోజు నుదుటిన ధరించాలి అని నేను అందుకే అన్నిసార్లు చెప్తూ ఉంటాను. మళ్ళా ఇంకొకళ్ళు కూడా నాతో ఈ విధంగా నేను ప్రతిరోజు బాబావారి సాయంత్రం హారతికి వెళ్తూ ఉండేదాన్ని. కానీ కొన్ని ఇబ్బందుల వల్ల సాయంత్రం హారతికి వెళ్ళలేకపోయాను. నేను ప్రతిరోజు బాబావారికి ఏదో ఒక హారతికి అందుకోవాలని కోరుకుంటూ ఉండేదాన్ని. నేను గత 9 సంవత్సరాల నుంచి మా ఇంటికి దగ్గరగా ఉన్న బాబావారి గుడికి వెళ్తూ ఉంటాను. అక్కడ కేవలం గురువారం రాత్రి మాత్రమే సేజ్ హారతి అనేది జరుగుతుంది. అయితే నేను బాబావారికి ప్రతిరోజు చెప్తూ ఉండేదాన్ని, సాయంత్రం నాకు హారతికి రావడం లేదు, కుదరడం రావలేదు బాబా, కానీ నేను హారతి చూడాలి అని కోరుకుంటున్నాను అని. అలాంటిది నిన్న ఉగాది రోజు ఆ బాబావారి గుడికి వెళ్ళగానే పూజారి గారు ఈ రోజు నుంచి రాత్రి హారతి కూడా మొదలుపెట్టాము అని చెప్పారు. నిజంగా చాలా అంటే చాలా మిరాకిల్లాగా అనిపించింది. ఎన్నో సంవత్సరం నుంచి వెళ్తూ ఉన్నాను కానీ ఆ గుడిలో ఎప్పుడు కూడా రాత్రిపూట హారతి లేదండి. అలాంటిది నేను కోరుకోగానే రాత్రి హారతి మొదలైంది. నాకు రాత్రి హారతికి వెళ్ళడానికి చాలా ప్రశాంతంగా వెళ్ళగలను. అది నాకు చాలా పెద్ద మిరాకిల్లాగా అనిపించింది. అంతకుముందు బాబావారి మిరాకిల్స్ పోస్ట్ చేయడానికి కూడా నేను కొన్ని కొన్ని అనివార్య కారణాల వల్ల నేను చేయలేకపోయేదాన్ని. మనసులో బాబావారితో అలాగే అనుకుంటూ ఉన్నాను. అనిపించింది గురు మనలో మీకు చెప్పాలి అని నేను ఈ అద్భుతాన్ని అందరితో పంచుకునేదాన్ని అని బాబాతో చెప్పుకున్నాను. అదే రోజు నాకు సిస్టర్ చెప్పింది. ఈ సిస్టర్ నాతో అన్నారు, మేము కొత్తగా ఈ ఉగాది రోజునే మీకు ఖచ్చితంగా మేము ఆ అక్కకి మీ మెసేజ్ అనేది తెలియజేస్తాము అని చెప్పి నాకు తెలియచేయడం జరిగింది. నాకు చాలా అద్భుతంగా అనిపించింది. నాకు ఇలాగా చాలా మెసేజ్లు వచ్చినాయండి. ఒక్కొక్కటిగా మీతో పంచుకుంటాను. అలాగే మీరు స్క్రీన్ మీద చూస్తున్నటువంటి ఊది అనేది పదే పదే మీకు కనిపిస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. నాకు షిరిడి వెళ్ళాను, 15 డేస్ నేను అక్కడ ఉండాలి అని మేము కొంతమందితో కలిసి వెళ్ళాను. వెళితే నేను 13 డేస్ చక్కగా ఎంతో సంతోషంగా మేము ఉన్నాము. 14th day నన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంటికి రావాల్సిన అవసరం అనేది కల్పించేశారు బాబావారు. ఇంకా తప్పని పరిస్థితి, వెళ్ళాల్సిందే, కారణం ఏదైనా అవ్వచ్చు. కానీ నాకు చాలా బాధ అనిపించింది. నాతో ఉన్న వారందరూ ఇక్కడ ఉంచుకున్నావు బాబా, నేనేమైనా పొరపాటు చేశానా? నన్ను ఒక్కదాన్ని మాత్రమే ఎందుకు తీసుకెళ్తున్నారు? ఇంకా నాకు 5 డేస్ అవకాశం ఉంది కదా, నాకు టికెట్ ఉంది, అన్నీ ఉన్నాయి ఫెసిలిటీసు, మరి నన్ను ఒక్కదాన్ని ఎందుకు మాత్రమే పంపిస్తున్నారు బాబా అని చెప్పి నేను చాలా బాధపడడం అయితే జరిగింది. అయినా సరే నాకు బాబావారు ఎటువంటి మార్పు లేకుండా నేను రావాల్సిన పరిస్థితి ఎదురైంది, వచ్చేసాను. ఇంకా మరుసటి రోజే ఈ రోజు నుంచి నా వచ్చే ముందు నాకు బాబావారు కేజీన్నర విభూది అనేది నాకు ఇచ్చి పంపించారండి. నాకు చాలా మంచిగా అనిపించింది. అది ఒక పక్కన సంతోషం, కానీ బాబావారి దగ్గర ఉండకుండా వెళ్ళిపోతున్నాను అన్న బాధ. అయితే ఇంకా వచ్చిన తర్వాత మరుసటి రోజు కరోనా ఎఫెక్ట్ బాగా ఉంది. ఇంకా ఈరోజు అన్ని ఫస్ట్ డే ఇంకా అందరినీ ఎక్కడాళ్ళు అక్కడ అప్రమత్తం చేసేస్తున్నారనమాట. ఇంకా అప్పట్లో బాబావారి దగ్గర ఉన్న విభూది మీరు చూస్తూ ఉన్నారు. అది నాకు సాయినాథుడు కేజీన్నర ఊది ఇచ్చి పంపించారు. బాబావారికి తెలుసు ముందు ముందు చాలా నెలలే నా బిడ్డ నా దగ్గరికి రావడానికి వీలవ్వదు అని చెప్పి ఆ తర్వాత 3 ఇయర్స్కి మళ్ళీ బాబావారి దగ్గర పిలిపించుకోవడం జరిగింది. ఆ 3 ఇయర్స్ కరోనా టైంలో బాబావారు నాకు చక్కగా ఊది అనేది నాకు ఇచ్చి పంపించారు. అంటే సాయినాథుడు ఎంత మహిమాన్వితులో మనం అప్పుడు తెలుసుకోవాలి ఫ్రెండ్స్. దీన్ని బట్టి మనకు బాబావారు ఎంత మన ముందు చూపుతో చూస్తూ ఉన్నారు అనేది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలండి. ఇటువంటి ఉగాది రోజు నాతో పంచుకున్న అతి శక్తివంతమైన రోజు ఉగాది రోజు అండి. నిజంగా ఉగాది రోజు అయితే ఎంత అద్భుతమో ఈ ఉగాది రోజుననండి బాగా ఈ రోజు ఎవరైతే సాయినాథుని గుడికి వెళ్ళారో గుడి నుంచి వచ్చిన తర్వాత ఈ మెసేజ్ చూసి సరే ముందు చూసినా సరే బాబావారి గుడికి వెళ్ళే వాళ్ళు నిజంగా అండి చాలా అదృష్టం ఉంటేనే ఈరోజు మనం ఒక దీపారాధన చేయాలన్నా కూడా బాబావారి గుడికి వెళ్ళాలన్నా కూడా జరుగుతూ ఉంటుంది. అలా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఒక దీపారాధన అయితే చేసుకుని మనం ఎప్పుడైనా సరే వచ్చినట్టయితే మనకంతా మంచి జరుగుతుంది. చాలా దీపారాధన చేయడం అంటే చాలా చాలా అద్భుతం అండి. ఎలాంటి సమస్య అయినా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. ఇంకా ఈరోజు సాయినాథుడు ఏమంటున్నారు అంటే కనుక, బాబావారి మెసేజ్ చాలామంది చెప్పిన విషయం, నిజంగా నువ్వు ఒక విషయాన్ని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు బిడ్డ, ఆ విషయం అనేది నువ్వు మధ్యలోనే ఆపేశావు. అది నీకు ఒక్కసారి అయినా సరే నువ్వు ఆలోచించగలిగావా? ఎవరో ఏదో అన్నారని దేని గురించో నువ్వు ఆలోచిస్తూ ఆ విషయాన్ని చేయలేకపోతున్నాను అన్న ఆలోచన అనేది నువ్వు ఫీల్ అవుతూ బాధపడుతూ ఉన్నావు. అయ్యో బాబా నాకెందుకు జరగడం లేదు అని బాధపడుతున్నావు. కానీ నువ్వు అనుకున్న విషయం అనేది నువ్వు స్టాప్ చేసావు. ముందు వేసిన హార్డ్ వర్క్ అనేది నీకు కొంచెం హార్డ్ వర్క్ నీకు వేయగలిగిన శక్తి అనేది కొంచెం తగ్గినట్టుగా ఆలోచిస్తున్నావా ఏంటి అనేది నువ్వు ఒక్కసారి ఆలోచించుకోమ్మా. ఎప్పుడైతే కనుక నిన్ను ఎంకరేజ్ చేయలేని వాళ్ళే ఎక్కువగా ఎప్పుడు నిన్ను నువ్వు కింద పడతావా, నిన్ను కింద పడితే హేళన చేద్దాము అని ఎదురు చూసే వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి నువ్వు అసలు పట్టించుకునే వద్దు బిడ్డ. ఇప్పుడు నువ్వు కూడా ఆ విషయం గురించి ఆలోచించి బాధపడుతూ ఉన్నావు. ఎవరో ఏదో అన్నారని ఎవరన్నా వచ్చేసి వాళ్ళు అన్న మాటలను పట్టించుకుంటూ నువ్వు చేయాల్సిన పనిలో కొంచెం స్లో అయిపోవడం అనేది మంచిది కాదమ్మా. నువ్వు లే, పైకి లే, నువ్వు ఎంతైతే సరే నువ్వు సాధించగలిగే శక్తి అనేది నీకు ఉంది. ఎందువల్ల అంటే నీతో పాటు నేనున్నాను కనుక. నిన్ను ఎవరు ఏమన్నా అన్నా, లేదంటే నువ్వు ఇది చేయలేవు అని అన్నా కూడా అది వాళ్ళకేం తెలుసు? వాళ్ళు ఏమన్నా నీకు నీ గురించి జీవితంలో ఇలా జరిగిపోతుంది అని చెప్పేసి అన్నీ ఏమైనా చూసి నీ దగ్గరికి వచ్చి చెబుతున్నారా? అలా ఏం కాదు కదా. ఎందుకు వాళ్ళు అన్న విషయాలను పట్టించుకుంటున్నావు అని చెప్పి సాయినాథుడు మనల్ని అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఇది నిజంగా అక్షరాలు నిజమేనండి. నిన్న ఉగాది రోజు బాబావారు ఇచ్చే మెసేజ్ అందుకు సాక్ష్యంగా ఉంది ఫ్రెండ్స్. బాబావారు మనకి ఈరోజు ఒక అద్భుతాన్ని చూపించారనమాట. పొద్దున్నే ఒక మెయిల్ అనేది నాకు వచ్చిందండి. నాకు ఆవిడ నిజంగా అక్క నిన్న ఉగాది రోజు అద్భుతం చేశారు. నిజంగా అక్షరాలు అంటే నాకు ప్రతి గురువారం కూడా జరుగుతూ ఉంటుంది. కానీ నిన్న ఉగాది రోజు కూడా వెళ్ళకపోయినా బాబావారి దర్శనం నాకు దొరికింది. కానీ నిజంగా అదృష్టం అద్భుతాలు అంటే మనకు కోట్లు వచ్చి పడిపోవాలని ఒక శుభవార్తలు, మణులు మాణిక్యాలు వచ్చి అంటే చూస్తున్న విషయాలు మాత్రమే కాదండి, బాబావారి దర్శనం, ఆ భగవంతుడి దర్శనం అయినా సాయినాథుని ఆశీస్సులు ఉంటేనే జరుగుతుంది. ఒక విభూది మన దాకా రావాలి అన్న పొట్లము అది అద్భుతమేనండి. ఆయన ధ్వని అనేది మనం అనుకుని వెళ్ళాలనుకున్నా కూడా వెళ్ళలేకపోవడం అనేది, వెళ్ళలేని పరిస్థితుల్లో ఆ ధ్వని అనేది మన కళ్ళకు కనిపించడం కూడా ఒక మహాశక్తివంతమైన అద్భుతమే కదండి. అలాంటి ఎన్నో రకాల అద్భుతాలు నా జీవితంలో జరుగుతున్నాయక్క. నిజంగా నేను ఒక విషయం గురించి నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మీరు పోయినసారి రిలేటెడ్గా నాకు అలాంటి ఒక మెసేజ్ పెట్టారక్క. అంటే నాకు ఇంతకుముందు కూడా ఫోన్ మెసేజ్ రావడం కానీ, ఫోన్ రింగ్ అవ్వడం కానీ, గుడ్ న్యూస్ వినడం కానీ ఇలా ఎంతోమంది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటారు. అలాగే బాబావారి నుంచి నేను ఒక ఆలోచన అనేది మనకి ఎందుకు వస్తుంది అని అలాంటి విషయాలు జరగబోతున్నాయి కనుక మనం ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తూ ఉంటాం. అలాగే నేను ఒక విషయాన్ని అక్క ఆలోచిస్తూ ఉన్నాను. నాకు తన ఫోన్ అనేది మిస్ అయిపోయింది అక్క, తన మొబైల్ అనేది మిస్ అయిపోయింది. ఎవరైనా వచ్చేసి ఫోన్ చేస్తారా? దాంట్లో ఇంపార్టెంట్ కాంటాక్ట్స్ ఉండడం మనకే కాకుండా మనకు మటుకే కాకుండా చాలా వరకు కూడా ఇప్పుడు అన్నీ ఆన్లైన్లో అయిపోయాయి కదా. కనుక ఎన్నో రకాల దాంట్లో ఉన్నాయి పర్సనల్ ఇవి మనకు ఎన్నో మెసేజెస్ కానివ్వండి, ఫొటోస్ కానీ అన్నీ ఉంటాయి కదా. అలాంటి ఫోన్ అనేది నాకు దొరుకుతుందా లేదా అని బాబా నాకు అందిస్తే బాగుండు. ఆ ఫోన్ అనేది బాగా నా ఫోన్ ప్లస్ దాంట్లో ఇంపార్టెంట్ అయిన మెమోరీస్ కూడా చాలా ఉన్నాయి అక్క, నేను చాలా మిస్ అయిపోతున్నాను అని చెప్పి చాలా బ్యాడ్గా తను ఫీల్ అయ్యిందండి. అంటే అసలు మళ్ళీ కూడా నార్మల్ స్టేజ్కి నేను రాలేకపోయాను అక్క. నేను ఎప్పుడైతే కనుక బాబా వారి దగ్గర నుంచి ఇలాంటి ఒక మెసేజ్ వచ్చిందో ఖచ్చితంగా బాబా నాకు ఏదో ఒక అద్భుతాన్ని చేయబోతున్నారు ఈ ఉగాది రోజున అని నమ్మాను నేను. అలాగే నాకు ఫోను అనేది ఫోన్ కాల్ వచ్చింది అక్క, నాకు ఫోన్ అనేది తనకు పోయిందని, తన ఫోన్ తను అనేది ఒకరికి దొరికిందని తన కాల్ వచ్చిందండి ఫ్రెండ్స్. అంటే పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చిందనమాట. ఇలాగ నా ఫోన్ అనేది నాకు దొరకాలని, ఇలా చాలా ఫోన్ అనేది దొరికింది, పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా అది మనకి దొరుకుతుందని గ్యారంటీ ఉందా ఫ్రెండ్స్? కానీ తను నమ్మింది ఖచ్చితంగా నాకు దొరుకుతుంది అని. ఒకవేళ పోలీసులు దొరికినా కూడా అది మన దాకా వస్తుందనేది గ్యారంటీ లేదు కదా. అలాంటిది పోలీసులు అక్కడి నుంచి బయట నుంచి ఒకళ్ళు ఫోన్ చేశారంట. తనకు ఫోన్ చేసి ఈ నెంబర్కి సార్ మా ఫోను నెంబర్ మిస్ అయ్యిందండి, నా హస్బెండ్ నెంబర్ ఇస్తాను, మీరు కాల్ చేయండి, ఏదైనా దొరుకుతాయని. అలాగే నిన్న ఉగాది రోజున ఫోన్ వాళ్ళ హస్బెండ్ ఫోన్ నెంబర్ ఇచ్చిందంట. వచ్చి అమ్మాయి ఇలాంటి ఫోను మీకు ఫోన్ అయ్యిందని కంప్లైంట్ ఇచ్చారు కదా, మీకు ఫోన్ అనేది దొరికింది, మా దాకా వచ్చింది చూసుకోండి అని అలా కాల్ వచ్చేసరికి నేను హడావిడిగా వెళ్ళాను అక్క. వెళ్ళి చూస్తే నిజంగా నా ఫోనే అది, అందులో ఏమీ కూడా డిలీట్ అవ్వలేదు. నిజంగా మనీ పరంగా కానీ లేదంటే తనకు ఏదైనా మిస్ అయిపోయానేమో అని చెప్పేసి ఇటు అసలు ఎంత ఆ ఫోన్ మళ్ళీ నాకు తిరిగి రావడం అనేది ఇంపాసిబుల్. బాబా నాకు చూపించిన ఒక అద్భుతమైన అక్క. ఎందువల్ల అంటే నేను ఉదయాన్నే లేవగానే మర్చిపోకుండా ఓం సాయిరామ్ అని చెప్పి అనుకోవడం కానీ, తను డీపీలో వచ్చేసి ఫోన్లో మొబైల్లో బాబావారి ఫోటో పెట్టుకోవడం కానీ ఇలాగ చేస్తూ ఉండేదండి. చాలా నమ్మకం తనకు, బాబా అంటే చాలా విపరీతమైన నమ్మకం. ఆ నమ్మకమే నన్ను కాపాడింది అక్క ఈరోజు నాకు అని చెప్పి తను మెయిల్ పెట్టిందండి. ఇలా అద్భుతంగా అనిపించింది నాకు చాలా. అయితే నాకైతే చాలామంది అండి మొబైల్ గురించి చాలామంది అక్క నేను బాబావారి దున్ని దగ్గర నుంచి ఒక తెచ్చిన విభూది ఆ ఫోన్ మీద నేను రాశాను అక్క అంటే అండి, తన ఫోన్ నుంచి చేయట్లేదని చెప్పేసి డిస్ప్లే పగిలిపోయింది, ఫోన్ అసలు స్టార్ట్ అవ్వటం లేదని, ఆన్ అవ్వట్లేదని చెప్పేసి అలాగే నీ ఫోన్ మీద విభూది కూడా రాశాను అక్క, నాకు ఫోన్ కూడా స్టార్ట్ అయింది అంటే ఆన్ అవ్వంగానే రీస్టార్ట్ చేస్తే ఎలాగైతే కనుక మళ్ళీ ఆన్ అవుతుందో అట్లాగా వెంటనే ఆన్ అయింది అక్క, నా ఫోన్ మళ్ళీ కూడా వర్క్ అయింది అని చెప్పి ఎంతోమంది అండి బాబా గురించి చెప్పే అద్భుతాలు 1 2 కాదు. అలాగే ఈరోజు కూడా మీ అందరి విషయంలో నిజంగా ఇలాంటి ఒక అద్భుతం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియో ఎప్పుడైతే కూడా కంప్లీట్ చేసి వెళ్ళిపోయిన తర్వాత ఈ రోజున అండి మంచి రిజల్ట్ అనేది మీకు కనిపిస్తుంది. బాబా వారి మీద నమ్మకంతో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా సాయినాథంతో షేర్ చేసుకోండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ కూడా ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఓ చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే బాబావారి సందేశాలు ఎంతోమంది ఇబ్బందుల్లో ఉన్నప్పుడు చాలా కనెక్ట్ అవుతూ ఉన్నాయని చెప్తున్నారు. మీరు కూడా మీ వంతు కృషిగా బాబా వీడియోస్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. నేను బాబా వారి విభూతిని ప్రతిరోజు నుదుట ధరించమని చెప్పేది అందుకేనండి, అన్నిసార్లు చెప్తూ ఉంటాను. మీరు ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి మరలా చక్కని వీడియోతో కలుసుకుందాం. సర్వేజన సుఖినో భవంతు.